Friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నాను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ చూడండి. రిలయన్స్లోకి వచ్చాం, భీమవరం. మిక్సీలు చూసారా? ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చి వాషింగ్ మిషన్ అనమాట. ఇవి వచ్చేసి గ్రైండ్ చూడండి, చూస్తున్నారా? బాగున్నాయి కదా. మీకైతే ఫ్రిడ్జ్లు చూపిస్తాను చూడండి. మేము మొన్నే తీసుకున్నాం, పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నాం అండి. తీసుకుని ఒక ఫైవ్ మంత్స్ అవుద్ది అనుకుంటా, అంతే. చూడండి, చాలా అంటే చాలా పెద్దది, అసలు ఎంత ఉందో. దీని కాస్ట్ వచ్చి ఎంత అమ్మో ఊగుతుంది, ఏ యాభై రెండు వేలు అంట. సో మేము ఇటువంటిదే తీసుకున్నట్టున్నాం. కింద మనకి ఇది వస్తుంది, ఏంటండి డీప్ ఫ్రిడ్జ్ వస్తుంది. పైనంతా మా ఫ్రిడ్జ్ ఇలాగా ఉంటుంది, సేమ్ ఇంకెంతే ఫ్రిడ్జ్ అయితే. చూడండి, నేను కనిపిస్తున్నాను అందులో. బాగుందా ఫ్రిడ్జ్లు? అసలు చూడాలి, కళ్ళు తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇవి చూడండి, ఇవి ఫ్రిడ్జ్లా బీరువాలా అన్నట్టుగా ఉంటాయి, పెద్ద పెద్దవి ఉంటివి. లక్ష రూపాయలు, తొంభై మూడు వేలు అంటే ఇది. సో ఎనభై తొమ్మిది వేలు ఇది. చూడండి, లాంగ్గా తీస్తాను మీకు. చూసారు ఎంత ఉన్నాయో, బీరువాలాగే ఉన్నాయి. ఇవి హీటర్స్ బాత్రూంలో వేడి నీళ్ళకి. సో అది పెద్ద పెద్ద బీరువాలే, బీరువాలు అంటున్నాను చూడండి, ఫ్రిడ్జ్లు సారీ. చూస్తున్నారా? ఇక్కడ చూడండి, ఇవి కూడా ఫ్రిడ్జ్లే. ఇవన్నీ మన ఫ్రీగా వీడియో తీసుకోవడానికైతే పర్మిషన్ అయితే చూడండి. కరెంటు బిల్లు కూడా అలాగే వస్తుందండి, బాగా వస్తుంది. అదే అంటారు కదా, పిండికి తగ్గ రొట్టు, రొట్టు తగ్గ పిండి అని. చూసారా? మా వారు ఫోన్ తీసుకోవడానికి అయితే మేము రిలయన్స్కి వచ్చామండి. ఫోన్ తీసుకుంటున్నారు అక్కడ. సో నేను ఎక్కడైతే ఒక లుక్ వేద్దామని లుక్ వేస్తున్నాను. బాగుందా? ఓవెన్ చూడండి, మా ఇంట్లో కూడా ఉంది ఓవెన్, పెద్దదే తీసుకున్నాం. ఇవి వచ్చేసి గ్రైండర్లు అన్నమాట. సో ఇప్పుడు కొత్త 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 మోడల్స్ వచ్చేసినాయి. ఇవి బ్రెడ్ కాల్చుకుని అన్నమాట, బ్రెడ్ రోస్ట్ చేసుకుని. బాగుంది కదా, వైట్ ఫ్రిడ్జ్ బాగుంది. ఈ తెల్ల ఫ్రిడ్జ్ బాగా నచ్చింది నాకు. ఇప్పుడు ఆల్రెడీ మేము కొనేసుకున్నాం. అబ్బా చూడండి, సేమ్ బెడ్రూమ్ బాత్రూమ్లా కాకుండా చూసారా ఎంత బాగుందో.
ఎందుకండి బాబు ఇంతంత ఇల్లు సగం ఆక్రమించే తీయే. చూడండి బాగుందా, లుక్ వేసుకుంది. షాప్ చాలా పెద్దది భీమవరంలో. మర్చిపోయిన, కొత్తగా పొయ్యిలు చూసారా, కొత్త కొత్త మోడల్స్ బాగున్నాయా? ఏ పొయ్యి బాగుంది మీరే చెప్పాలి. ఇవి రెండు రెండేసే, ఇది త్రీ, ఇది కూడా టూ. చూడండి మా ఇంట్లో అయితే ఫోర్ ఉన్నాయి. నేను వాడేదైతే ఫోర్ పొయ్యిలు అనమాట. సో ఆటోమేటిక్గా వెలిగేస్తుంది. మనకి ఇండక్షన్తో పని లేదు. చూడండి ఫ్రిడ్జ్లు. ఇక్కడ ఈ రిలయన్స్లో పాటలు పెట్టారు. సో మ్యూజిక్ అయితే రాకూడదు. మ్యూజిక్ లేకుండా నేను చివరికి వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. ఫోన్లు కూడా చూపిస్తాను ఆగండి మీకు. వారు ఎక్కడో ఉన్నారు, ఫోన్లు చూస్తున్నారు. ఆయనకి ఫోన్లు పిచ్చి, బళ్ళు పిచ్చి. చూడండి వేడి నీళ్ళు హీటర్ అని చెప్పాను కదా బాత్రూంలో.
తగ్గుతుంది సార్. ఇందులో ఎంత గ్రాండ్ స్టార్ అయితే కనుక ట్వంటీ.
ఇది మగవాళ్ళది షేవింగ్ అనుకుంటా, షేవింగ్. చూడండి మీకు ఏ మిక్సీ కావాలంటే ఆ మిక్సీ పంపించేస్తాను నా ఫ్రెండ్స్ అందరికీ. ఇవి వచ్చి ఓవెన్లు, ఇవి వచ్చేసి ఇస్త్రీ పెట్టెలు, వాషింగ్ మిషన్స్. ఇవి వచ్చేసి ల్యాప్టాప్లు చూడండి. అదే మా పిల్లోడు ఉంటే వాడికి టక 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 నొక్కేసేవాడు కదా. మా వారు అదిగోండి అక్కడెక్కడో ఫోన్ చూస్తున్నారు. చూడండి ల్యాప్టాప్, పెద్ద పెద్ద టీవీలు. ఆల్రెడీ మాకు సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ వాడాం, సిక్స్టీ ఫైవ్ ఇప్పుడు నడుస్తుంది ఇంట్లో. టీవీ అయితే యూస్ చేస్తున్నాం.